గత అసెంబ్లీ ఎన్నికల ముందు కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారంటీలు, ఎన్నో అనుబంధ హామీలు ఇచ్చింది. ఆనాడు కాంగ్రెస్ గ్యారంటీలు ప్రజల్లో తీవ్ర చర్చకు దారితీశాయి. బీఆర్ఎస్ పార్టీ వైఫల్యాలు అటుంచితే కాంగ్రెస్ గ్యారంటీలపై మక్కువ పెంచుకున్న ప్రజలు ఆ పార్టీకే మొగ్గు చూపారు. మరి కాంగ్రెస్ ఇచ్చిన ఆ ఆరు గ్యారంటీలు, అనుబంధ హామీల జాబితాను పరిశీలిద్దాం. వీడియోను మొత్తం చూస్తే కాంగ్రెస్ హామీలు ఏంటి, అమలు పరిస్థితి ఏమిటి అన్న విషయాలు అర్థమవుతాయి. మా ఛానల్ను మొదటిసారి చూస్తున్నట్టయితే తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. తెలంగాణ కాంగ్రెస్ కమిటీ మేనిఫెస్టోలో ప్రకటించిన ఆరు గ్యారంటీల జాబితా ఇలా ఉంది. ఒకటి, మహాలక్ష్మి, మహిళలకు ప్రతి నెల రెండు వేల ఐదు వందలు, ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్, ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం. రెండు, రైతు భరోసా, ప్రతి ఏటా రైతులకు, కౌలు రైతులకు ఎకరానికి పదిహేను వేలు, వ్యవసాయ కూలీలకు పన్నెండు వేలు, వరి పంటకు ఐదు వందల రూపాయల బోనస్. మూడు, గృహజ్యోతి, ప్రతి కుటుంబానికి రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్తు. నాలుగు, ఇందిరమ్మ ఇండ్లు, ఇల్లు లేని వారికి ఇంటి స్థలం మరియు ఐదు లక్షలు, ఉద్యమకారులకు రెండు వందల యాభై చదరపు గజాల ఇంటి స్థలం. ఐదు, యువ వికాసం, విద్యార్థులకు ఐదు లక్షల రూపాయల విద్యా భరోసా కార్డు, ప్రతి మండలంలో తెలంగాణ ఇంటర్నేషనల్ స్కూల్స్. ఆరు, చేయూత, నాలుగు వేల రూపాయల నెలవారీ పింఛను, పది లక్షల రాజీవ్ ఆరోగ్యశ్రీ బీమా పథకం. తెలంగాణ కాంగ్రెస్ కమిటీ ఎన్నికల మేనిఫెస్టోలో ఉన్న ఆరు గ్యారంటీలకు అనుబంధ జాబితా ఈ క్రింది విధంగా ఉంది. ఒకటి, తెలంగాణ ప్రజల ఆకాంక్షల మేరకు పూర్తి స్థాయి ప్రజాస్వామిక పరిపాలనను అందిస్తాం. రెండు, ముఖ్యమంత్రి క్యాంపు కార్యాలయంలో ప్రతిరోజు ప్రజా దర్బార్ నిర్వహిస్తాం. మూడు, తెలంగాణ తొలి మలిదశ ఉద్యమ అమరవీరుల తల్లి లేదా తండ్రి లేదా భార్యకు ఇరవై ఐదు వేల నెలవారీ గౌరవ పెన్షన్ మరియు వారి కుటుంబంలో ఒకరికి ప్రభుత్వ ఉద్యోగం ఇస్తాం. నాలుగు, తెలంగాణ ఉద్యమకారులపై ఉన్న కేసులను ఎత్తివేసి వారికి రెండు వందల యాభై గజాల ఇళ్ల స్థలాలను కేటాయిస్తాం. ఐదు, రైతులకు రెండు లక్షల పంట రుణమాఫీ చేస్తాం. ఆరు, వడ్డీ లేని పంట రుణాలను మూడు లక్షల వరకు అందజేస్తాం. ఏడు, వ్యవసాయానికి ఇరవై నాలుగు గంటల నిరంతర ఉచిత కరెంటు. ఎనిమిది, అన్ని ప్రధాన పంటలకు సమగ్ర బీమా పథకాన్ని అందిస్తాం. ఎనిమిది ఏ ప్రజాభిప్రాయ సేకరణలో హైకోర్టు ఆదేశానుసారం ఫార్మా సిటీలను రద్దు చేస్తాం. తొమ్మిది, కాళేశ్వరం లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు నిర్మాణంలో జరిగిన అవినీతి మరియు అవకతవకలపై సిట్టింగ్ హైకోర్టు జడ్జితో న్యాయ విచారణ జరిపిస్తాం. పది, మెగా డిఎస్సిని ప్రకటించి ఖాళీగా ఉన్న అన్ని ఉపాధ్యాయ పోస్టులను ఆరు నెలల్లోనే భర్తీ చేస్తాం. పదకొండు, వార్షిక జాబ్ క్యాలెండర్ విడుదల చేసి పారదర్శకంగా నిర్ణీత కాలంలో రెండు లక్షల ఖాళీ పోస్టులు భర్తీ చేస్తాం. పన్నెండు, ప్రతి విద్యార్థి విద్యార్థినులకు ఉచిత వైఫై సౌకర్యం కల్పిస్తాం. పదమూడు, విద్యారంగానికి బడ్జెట్లో ప్రస్తుత వాటా ఆరు శాతం నుండి పదిహేను శాతం వరకు పెంచుతాం. పద్నాలుగు, అన్ని ప్రభుత్వ పాఠశాలల్లో పనిచేసే మధ్యాహ్న భోజన కార్మికులకు నెలవారీ వేతనాన్ని పదివేలకు పెంచుతాం. పదిహేను, మూతబడిన దాదాపు ఆరు వేల పాఠశాలలను తిరిగి మెరుగైన సదుపాయాలతో పునఃప్రారంభిస్తాం. పదహారు, బాసర ట్రిపుల్ IT తరహాలో మరో నాలుగు ట్రిపుల్ ఐటీలను ఏర్పాటు చేస్తాం. పదిహేడు, ఆరోగ్యశ్రీ పథకం పరిమితి పది లక్షలకు పెంచి మరియు ఈ పథకం మోకాలు సర్జరీకి కూడా వర్తింప చేస్తాం. పద్దెనిమిది, ధరణి పోర్టల్ స్థానంలో భూమాత పోర్టల్ ను ప్రవేశపెట్టి భూ హక్కులు కోల్పోయిన రైతులందరికీ న్యాయం చేస్తాం. పంతొమ్మిది, ల్యాండ్ కమిషన్ ఏర్పాటు చేసి అన్ని భూ హక్కుల సమస్యలను పరిష్కరిస్తాం.
ఇరవై భూ సంస్కరణల ద్వారా పేదలకు పంపిణీ చేసిన దాదాపు ఇరవై ఐదు లక్షల ఎకరాల పైగా పూర్తి స్థాయి భూ హక్కులను లబ్ధిదారులకు కల్పిస్తాం. ఇరవై ఒకటి డెబ్బై మూడు డెబ్బై నాలుగవ రాజ్యాంగ సవరణల ప్రకారం మూడంచెల స్థానిక సంస్థలను బలోపేతం చేసి నిధులు, విధులు మరియు నిర్వహణ బాధ్యతలను అప్పగిస్తాం. ఇరవై రెండు గ్రామ పంచాయతీ వార్డు మెంబర్లకు గౌరవ వేతనం నెలకు పదిహేను వందల చొప్పున ఇస్తాం. అదేవిధంగా మాజీ సర్పంచులు, ఎంపీటీసీలు మరియు జెడ్పీటీసీ సభ్యులకు గౌరవ పెన్షన్ అందజేస్తాం. ఇరవై మూడు ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లందరికీ పెండింగ్ లో ఉన్న మూడు డిఏలను తక్షణమే చెల్లిస్తాం. ఇరవై నాలుగు ప్రస్తుతం ఉన్న సిపిఎస్ విధానాన్ని రద్దు చేసి ప్రభుత్వ ఉద్యోగులకు ఓల్డ్ పెన్షన్ విధానాన్ని అమలు చేస్తాం. ఇరవై ఐదు ప్రభుత్వ ఉద్యోగులకు, ఆర్టీసీ సిబ్బందికి కొత్త పీఆర్సీ ప్రకటించి ఆరు నెలల లోపు సిఫారసులను అమలు చేస్తాం. ఇరవై ఆరు ఆర్టీసీ సిబ్బందికి రెండు పీఆర్సీ బకాయిలను వెంటనే చెల్లిస్తాం. ఇరవై ఏడు ప్రతి ఆటో డ్రైవర్ కు సంవత్సరానికి పన్నెండు వేల చొప్పున ఆర్థిక సహాయం అందజేస్తాం. ఇరవై ఎనిమిది పెండింగ్ లో ఉన్న అన్ని ట్రాఫిక్ చలానాలు యాభై శాతం రాయితీతో వన్ టైం సెటిల్మెంట్ ద్వారా పరిష్కరిస్తాం. ఇరవై తొమ్మిది బెట్టు షాపులను పూర్తిగా రద్దు చేస్తాం. ముప్పై ఎస్సీ వర్గీకరణ అనంతరం మాదిగ, మాల, ఇతర ఎస్సీ ఉపకులాలకు కొత్తగా మూడు ఎస్సీ కార్పొరేషన్లను ఏర్పాటు చేస్తాం. ముప్పై ఒకటి బీసీల కులగణన చేసి జనాభా ప్రాతిపదికన రిజర్వేషన్లు కల్పిస్తాం. ముప్పై రెండు సంచార జాతులకు విద్య, ఉద్యోగ అవకాశాలలో ఐదు శాతం రిజర్వేషన్ కల్పిస్తాం. ముప్పై మూడు ప్రతి జిల్లా కేంద్రంలో ప్రొఫెసర్ జయశంకర్ పేరు మీద బీసీ భవన్ ఏర్పాటు చేస్తాం. ముప్పై నాలుగు జనగాం జిల్లాకు సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ పేరు పెడతాం. ముప్పై ఐదు అన్ని వెనుకబడిన కులాల వారికి కార్పొరేషన్ ఏర్పాటు చేసి తగిన నిధులను కేటాయిస్తాం. ఇవేగాక అడపాదడపా ఇచ్చిన హామీల జాబితా ఇంకా చాలానే ఉన్నది. నిరుద్యోగులకు ఇచ్చిన హామీలు ఇంకా వేరే ఉన్నాయి. మరి ఇంతకు ఇవన్నీ ఎందుకు చెప్పుకున్నామంటే, ఒకవైపు అధికార కాంగ్రెస్ తామిచ్చిన గ్యారంటీలను అమలు చేస్తున్నామంటుంటే ప్రతిపక్ష బీఆర్ఎస్, మరోపక్షమైన బీజేపీ ఇచ్చిన గడువులోగా కాంగ్రెస్ తన గ్యారంటీలను అమలు చేయాలని డిమాండ్ చేస్తున్నాయి. ఈ దశలో కాంగ్రెస్ ఎన్నికల వేళ ఇచ్చిన గ్యారంటీలు ఏమిటి, ఎన్ని అమలు చేసింది అన్న విషయాలపై అవగాహన కోసం వీటిని మరోసారి నెమరు వేసుకుందామని.